Hi everyone, this is Prasad. So మనకు గురుకులాలో 1:2లో సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్కి సెకండ్ లిస్ట్ ఉంటుందా అని మనకు చాలా రోజుల నుంచి మనం చాలామంది అడుగుతున్నారు. డౌన్ టు మెరిట్ లిస్టు, ఇంకా లేదంటే GRL, ఇవన్నీ ఇదంతా చాలా రోజుల నుంచి జరుగుతున్న విషయమే. సో ఒకవేళ నేను వాటి గురించి మాట్లాడితే ఇంకా అయిపోయిన విషయాల గురించి ఇన్ని రోజులు మాట్లాడతావు. సో దీంట్లో రకరకాల వర్షన్స్ ఉంటాయి. కొద్దిమంది ఏమంటారు, అసలు సెకండ్ లిస్ట్ ఉంటుందనే నమ్మకమే లేదు, మీరు ఇంకా ఎందుకు ఆశలు క్రియేట్ చేస్తున్నారని అనేవాళ్ళు ఉంటారు. మీరు అలా ఎలా సెకండ్ లిస్ట్ ఉండదని చెప్పేసి మీరు కంప్లీట్గా మాట్లాడడం మానేస్తారు. మన ప్రయత్నం మనం చేస్తూనే ఉందాం, చాలా చివరికి మనకి ఎప్పుడో ఒకసారి రిజల్ట్ వస్తుంది కదా అని అనేవాళ్ళు ఉంటారు. ఇంకా గురుకుల అంశం ఒకటి తప్ప నీకు వేరే అంశం లేదా అని మాట్లాడే వాళ్ళు ఉంటారు. సో రకరకాల వ్యక్తులు రకరకాల విషయాలు మాట్లాడుతూ ఉంటారు. సో సందర్భాన్ని బట్టి నేను స్పందించాల్సిన అంశాలపైన స్పందిస్తూనే ఉంటాను. సో ఇప్పుడు ఎందుకు మళ్ళీ 1:2 సంబంధించినటువంటి లిస్ట్ గురించి మాట్లాడాల్సి వస్తుందంటే, ఇప్పుడు లాస్ట్ టైం ఆ రిక్రూట్మెంట్ అప్పుడే 2-3 నెలల క్రితము మనకు ఈ 2-3 ఉద్యోగాలు ఒకేసారి రావడం వల్ల చాలా బ్యాక్లాగ్స్ అయ్యాయి. ఇప్పుడు మళ్ళీ ఇందులో ఉన్నటువంటి JL క్యాండిడేట్స్కి చాలామందికి మళ్ళీ ఇప్పుడు జనరల్ JL వచ్చింది. టీజీటీ పీజీటీ JL వాళ్ళకి చాలామందికి స్కూల్ అసిస్టెంట్ జాబ్లు వస్తాయి. సో గురుకులాలో ఉన్నటువంటి టీజీటీ పీజీటీలు జనరల్ JLకి వెళ్తున్నారు, DSCకి వెళ్తున్నారు. దీనివల్ల ఆల్మోస్ట్ సగం పోస్టులు ఖాళీ అయ్యే అవకాశం ఉంది. సో మన ప్రభుత్వము వీటిని వెంటనే స్కూళ్ళను స్ట్రెంగ్తెన్ చేయాలి. ఎందుకంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మీద ప్రభుత్వం స్పెషల్ ఫోకస్ పెట్టింది, స్కూళ్ళను బలోపేతం చేయాలనుకుంటుంది. కాబట్టి మళ్ళీ ఇంకో రిక్రూట్మెంట్ పెట్టి ఇంకొకటి ఇంకొకటి ఉన్న వేకెన్సీస్, మిగిలిపోయిన వేకెన్సీస్ ఖచ్చితంగా ఇంకో రిక్రూట్మెంట్ కండక్ట్ చేయండి, దాంట్లో తప్పలేదు. కానీ ప్రస్తుతం 1:2 వరకు వెళ్ళి అక్కడ ఉద్యోగం వస్తుందనే ఎక్స్పెక్టేషన్స్తో ఉన్న వాళ్ళకి మళ్ళీ ఈ పోస్టులతో ఇంకొక నోటిఫికేషన్ అని ఇంకొక 6 నెలలు 1 ఇయర్ డిలే చేయడం వల్ల దగ్గర వరకు వచ్చిన వాళ్ళు మళ్ళీ ఇంత ఎఫర్ట్స్ పెట్టి మళ్ళీ అక్కడ చదవాలంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి మిగిలిపోయిన పోస్టులతో ఇంకో నోటిఫికేషన్ వేయండి, కానీ ఇక్కడ బ్యాక్లాగ్స్ అవ్వకుండా ఎలిజిబుల్ క్యాండిడేట్స్తోని ఇప్పుడు సెకండ్ లిస్ట్ ఇచ్చేస్తే ఖచ్చితంగా ఈ సెకండ్ లిస్ట్ ఇచ్చిన తర్వాత ఇంకా ఖచ్చితంగా అనేక వేకెన్సీలు ఉన్నాయి. ఇప్పుడు స్కూల్లో మేము చూస్తున్నాం కదా, మా స్కూల్లోనే కనీసం ఒక 50% వేకెన్సీస్ ఉన్నాయి. సో ఈ వేకెన్సీస్ని ఇంకొక నోటిఫికేషన్ ఈజీగా ఇవ్వచ్చు. సో మన గవర్నమెంట్ కనుక ఇంకా కొన్ని పోస్టులు శాంక్షన్ చేసి వాళ్ళ ప్రభుత్వము వాళ్ళ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ స్ట్రెంగ్తన్ చేయాలని ఇంట్రెస్ట్తో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఫ్యూచర్లో ఇంకో గురుకుల నోటిఫికేషన్ వేయడానికి అవకాశం ఉంది. అండ్ ఇప్పుడు గురుకుల కొత్త రెసిడెన్షియల్ విధానం తీసుకొస్తాము, SC ST BC అన్ని స్కూల్స్ ఒకే దగ్గర ఎడ్యుకేషన్ హబ్ లాగా క్రియేట్ చేస్తాము, అందులోనే అన్ని గురుకుల రెసిడెన్షియల్ స్కూల్స్ ఉండేలా క్రియేట్ చేస్తామని అంటున్నారు. కాబట్టి వాటిలో కూడా ఇంకా అడిషనల్గా టీచర్ వేకెన్సీస్ రావడానికి అవకాశం ఉంది. సో మనము నిజంగా గవర్నమెంట్ ప్రైవేట్ ప్రైవేట్ ఎడ్యుకేషన్కి ఈక్వల్గా గవర్నమెంట్ ఎడ్యుకేషన్ డెవలప్ చేయాలనుకుంటే ఇంకా వందలో వేలలో ఉద్యోగాలు క్రియేట్ అవుతాయి. ఖచ్చితంగా చెప్తున్నాను. మీరు ఒకసారి ప్రైవేట్ స్కూల్స్లో చూడండి, ఎన్ని వేల మంది ప్రైవేట్ టీచర్స్ వర్క్ చేస్తున్నారు. వీళ్ళందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు వస్తే వాళ్ళు మళ్ళీ ఇంకా ఎంతో టెన్షన్ పడకండి. కొంతమంది అనుకుంటారు మరి సడన్గా గవర్నమెంట్ మొత్తం గవర్నమెంట్ ఎడ్యుకేషన్ని డెవలప్ చేస్తే ప్రైవేట్ ఎడ్యుకేషన్ దెబ్బతింటుంది, మాకు ప్రైవేట్ ఉద్యోగాలు పోతాయంటే, అయ్యా మళ్ళీ మనమే ఇక్కడ గవర్నమెంట్ ఉద్యోగాలు కొట్టుకుంటాం. ప్రైవేట్ స్కూళ్ళలో పనిచేస్తుంది మళ్ళీ మనమే ఉద్యోగాలు కష్టపడి గవర్నమెంట్ కనుక ఎక్కువ పోస్టులు నోటిఫికేషన్ ఇస్తే మళ్ళీ సాధించుకొని ఇక్కడికే వస్తాం. కాబట్టి సో ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఇంకా DSC కానీ, గురుకుల నోటిఫికేషన్ కానీ, ఇలాంటి కాకుండా మోడల్ స్కూల్ నోటిఫికేషన్ కానీ, ఇలా రకరకాల నోటిఫికేషన్లు వేయడానికి సిద్ధంగా ఉంది. సో ఖచ్చితంగా ఈ 1 or 2 ఇయర్స్లో ఇంకా భారీగా టీచర్ రిక్రూట్మెంట్లు అనేవి జరుగుతాయి. నెక్స్ట్ ఇయర్లో ఖచ్చితంగా ప్రభుత్వమే అనౌన్స్ చేసినట్టు ఒక DSC అవుతుంది. అలాగే గురుకులాల్లో మిగిలిపోతున్న ఖాళీలు సెకండ్ లిస్టు మ్యాక్సిమం ఇవ్వాలని అందరం ఫైట్ చేస్తున్నాం. సెకండ్ లిస్టు 100% అవ్వాలి. అలా అవ్వకపోయిన పక్షంలో ఇన్ని ఖాళీలు ఇలాగే ఉంచలేరు. ఇప్పుడు ఇన్ని ఒక దాదాపు 8-9 వేల పోస్టులకి లాస్ట్ ఇయర్ నోటిఫికేషన్ వస్తే సగానికి సగం పోతాయి, కనీసం 4,000 వేకెన్సీస్ అవుతాయి. సో ఈ 4,000 వేకెన్సీస్లో మళ్ళీ ఇంకో రిక్రూట్మెంట్ వేయకుండా లేదంటే ఈ సెకండ్ లిస్ట్ ఇవ్వకుండా మాత్రం ఉండలేరు. ఖచ్చితంగా అయితే సెకండ్ లిస్ట్ వస్తుంది, లేదంటే ఇంకో నోటిఫికేషన్ వస్తుంది. రెండింటిలో ఏదో ఒకటి ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి నేను నిన్నటి వీడియోలో చెప్పాను, ప్రిపరేషన్ అయితే ఆపకండి, ఖచ్చితంగా సీరియస్గా మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. రానున్న రోజుల్లో భారీ స్థాయిలో ఉపాధ్యాయ ఉద్యోగాలు మనకు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి అయితే ఇంకో DSC ఉంది, గురుకుల నోటిఫికేషన్ ఉంది, మోడల్ స్కూల్ నోటిఫికేషన్ ఉంది, కేజీబీ, ఇలా అన్ని ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం ప్రకటిస్తున్నటువంటి నియోజకవర్గానికి ఒక మనకు మోడల్ స్కూల్ లాంటిది, మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ అన్నీ ఒక దగ్గరనే కంబైన్ పెట్టేసే మోడల్ కూడా రాబోతుంది. కాబట్టి మరి ఇన్ని స్కూల్స్ పెడితే వీటన్నిటికీ స్టూడెంట్స్ ఎక్కడి నుంచి వస్తారంటే వస్తారు. స్టూడెంట్స్లో గల్లీకో ప్రైవేట్ స్కూల్ అయింది. స్టేట్లో ఉన్నటువంటి మొత్తం పిల్లల్లో మోర్ దెన్ 50% పిల్లలు ప్రైవేట్ స్కూల్లోనే చదువుతున్నారు. సో కాబట్టి గవర్నమెంట్ స్కూల్ స్ట్రెంగ్త్ అవుతాయి. ఆ పిల్లలందరూ ఎవరికి డబ్బులు ఎక్కువ ఉంటే ప్రైవేట్ స్కూల్కి పంపించరు. పేరెంట్స్ ఏమనుకుంటారంటే మా పిల్లలకి మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ రావాలి అనుకుంటారు. ప్రభుత్వ స్కూళ్ళలో మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ వస్తుందంటే ఖచ్చితంగా వాళ్ళు ప్రైవేట్ స్కూల్ నుంచి తీసుకొచ్చి మళ్ళీ గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేస్తారు. మీరు ఒకసారి కేంద్రీయ విద్యాలయంలో చూడండి, పేరెంట్స్ దగ్గర లక్షల్లో డబ్బులున్న పిల్లలు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ పిల్లలు, ఆర్మీ ఎంప్లాయీస్ పిల్లలు అండ్ బ్యాంక్ ఎంప్లాయీస్ పిల్లలు అందరినీ కేవీ స్కూల్లో చదివిస్తున్నారు. సో ఎందుకు కేవీ స్కూల్లో ఒక సిస్టమ్ బాగుంటుంది, పిల్లాడు సెల్ఫ్గా డెవలప్ అవ్వగలుగుతాడు అనేది అక్కడ నమ్మకం ఉంది. కాబట్టి అక్కడ డబ్బులున్న పేరెంట్స్ అయినా ఇంకొకటి ఇంకొకటి ఏది చూడరు, మా పిల్లలకి ఇందులోనే ఈ సిస్టమ్ బాగుంటుంది, దీంట్లోనే ఎడ్యుకేషన్ కావాలి అని చేర్పిస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం కనుక ఈ స్కూళ్ళని స్ట్రెంగ్తన్ చేస్తే ఖచ్చితంగా పోస్టులు పెరుగుతాయి, పిల్లలు పెరుగుతారు. ఎప్పుడైతే స్కూళ్ళు బాగుండి పిల్లలు బాగుంటారో మన ఉద్యోగాలు బాగుంటాయి, మనకు ఉద్యోగాలు పెరుగుతాయి, ఇంకా మన మిత్రులకు అనేక మందికి ఉద్యోగాలు వస్తాయి. ఎప్పుడైతే సరే నాకు ఉద్యోగం వచ్చింది కదా మిగతా వాళ్ళకి ఉద్యోగం వస్తే ఏంటి రాకపోతే ఏంటంటే, నువ్వు ఒక్కడివే ఉంటే ఒక వ్యక్తిలాగా ఉంటావు, ఒక వందల వేల మంది ఉంటే ఒక శక్తిలాగా మారి సో ఒక నీ వృత్తిపరంగా నీకు భద్రత ఉంటుంది, ప్రభుత్వాన్ని నీకు వృత్తిపరంగా కావాల్సిన అంశాలను ప్రభుత్వాన్ని అడగడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా విద్యా వ్యవస్థ బాగుంటుంది. విద్యా వ్యవస్థ బాగుంటేనే స్కూల్కి మంచి ఫెసిలిటీస్ వస్తాయి. స్కూల్కి మంచి ఫెసిలిటీ వస్తేనే నీకు టీచింగ్ అనేది సాఫీగా సాగుతుంది. నువ్వు ఏదో ఒక స్కూల్లో ఫ్యాన్ లేదు, లైట్ లేదు, కూర్చోవడానికి కుర్చీ కూడా లేదు, అలాంటి స్కూల్లో నువ్వు టీచ్ చేస్తే నీకు బాగుంటుందా? ప్రభుత్వ బడులు అక్కడ 10 మంది 20 మంది పిల్లలతో ఉండి అక్కడ గవర్నమెంట్ నుంచి నిధులు రాకుండా, స్కూల్కి కాంపౌండ్ లేకుండా, పెయింట్ వేయడానికి 10 సంవత్సరాల నుంచి నిధులు రాకుండా ఇలాంటి పరిస్థితుల్లో టీచ్ చేస్తే ఎలా ఉంటుంది? ఒక స్కూల్లో, అది ప్రైమరీ స్కూల్ అయితే ఒక 5 నుంచి 10 మంది టీచర్లు, 200 మంది 300 మంది పిల్లలు, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చరు, మంచి ఫ్యాన్లు, లైటింగ్, స్కూల్కి మంచి పెయింటింగ్స్, వాల్స్ మీద మంచి పిల్లలకి మనకు కావాల్సిన నేషనల్ లీడర్ పెయింటింగ్స్, ప్రతి ఒక్కటి స్కూల్లో అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ కలకలలాడుతూ ఉంటే, పిల్లలతో ఉంటే అదెంత బాగుంటుంది. సో ఎక్కడైనా సరే మన సైడ్ నుంచి మనము స్కూల్స్ డెవలప్ అయితే ఆటోమేటిక్గా మన ఉద్యోగాలు కూడా ఖచ్చితంగా మనకు వస్తాయి. సో వీడియో ఎక్కడి నుంచి ఎక్కడికెక్కడికో పోతుంది. మనం 1:2 లిస్ట్ నుంచి ప్రారంభమై ఇంకెక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎటో మాట్లాడుతాను. సో ఇవన్నీ అన్ని విషయాలు కూడా తమ్నేల్లో పెడతాను. సో మనం మేజర్గా ఈ వీడియోలో మాట్లాడుకున్న అంశాలు ఒకటి, 1:2లో ఇన్ని వేకెన్సీస్ అవుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా గురుకులాలో 1:2 వస్తుంది. రేపు పొద్దున DSCలో కూడా, DSC నుంచి JLకి వెళ్ళిపోతే DSCలో కూడా కొన్ని పోస్టులు మిగిలిపోతాయి. సో ఆ మిగిలిపోయే పోస్టులు ఇమీడియట్గా గవర్నమెంట్ ఇంకో DSC notification వేస్తూ ఉంటుంది కాబట్టి సో అక్కడ పెద్ద సమస్య ఉత్పన్నం అయ్యే అవకాశం లేదు. ప్లస్ ప్రభుత్వమే ముందు JS school assistant ఇచ్చిన తర్వాత SGT ఇస్తూ ఉంటుంది కాబట్టి అక్కడ బ్యాక్లాగ్స్ ఎక్కువ అయ్యే అవకాశం ఉండదు. బట్ భవిష్యత్తులో రాబోయే JL permanent ఏదైతే ఉందో దానికి వెళ్తే ఇంకా కొన్ని ఖాళీలు అవుతాయి. సో ఆ దృష్టిలో పెట్టుకున్న కొన్ని స్కూల్ అసిస్టెంట్ SGTలు ఖాళీలు అవుతాయి, వాటికి కమింగ్ DSలో నింపుతారు. ఇప్పుడు అనేక మంది గురుకుల నుంచి మన స్కూల్ ఎడ్యుకేషన్కి వెళ్తున్నారు, ఇంకా చాలామంది హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్తున్నారు. సో ఇక్కడ నుంచి అందరు ఖాళీ అయిపోతే గురుకులంలో అనేక ఖాళీలు ఉంటాయి. సో ఈ ఖాళీలకు ఇమీడియట్గా మనకు సెకండ్ లిస్ట్ ఇవ్వడమా లేదా ఇంకొక నోటిఫికేషన్ ఇవ్వడమా? సో మ్యాక్సిమం 1:2 ఉన్న వాళ్ళు సెకండ్ లిస్ట్నే 100% ఎక్స్పెక్టేషన్ కూడా సెకండ్ లిస్ట్ అనేది కంపల్సరీ ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు ఇన్ని రోజులు పడ్డ కష్టానికి మనం ఇంకొకటి మళ్ళీ ఇంకో నోటిఫికేషన్ అంటే ఇన్ని రోజులు వాళ్ళు పడ్డ కష్టానికి వృధా అవుతుంది కాబట్టి సో సెకండ్ లిస్ట్ ఇచ్చిన తర్వాత మిగిలిన ఖాళీలు స్కూళ్ళలో ఇంకా చాలా ఖాళీలు ఉన్నాయి. ఆ ఖాళీలు అన్నిటికీ ఇంకో 4-5 వేలతో కూడా మళ్ళీ ఇంకో గురుకుల నోటిఫికేషన్ ఇవ్వచ్చు, 7-8 థౌసండ్తో ఇంకో DSC notification ఇవ్వచ్చు. సో ప్రభుత్వం మరి ఎంతవరకు ఎన్ని పోస్టులు శాంక్షన్ చేస్తుంది, ఆర్థిక శాఖ ఎన్ని పోస్టులు శాంక్షన్ చేస్తుంది, నెక్స్ట్ కమింగ్ క్యాలెండర్ ఇయర్లో ఎన్ని పోస్టులతో మనకు ఉద్యోగ నోటిఫికేషన్ రాబోతుంది అనేది సో నెక్స్ట్ క్యాలెండర్ ఇయర్లో వాళ్ళు జాబ్ క్యాలెండర్ అనేది అనౌన్స్ చేస్తారు. కాబట్టి అప్పటి వరకు మన ప్రిపరేషన్ సీరియస్గా కంటిన్యూ చేద్దాం. రాబోయే రోజుల్లో అందరూ ప్రభుత్వ ఉద్యోగులుగా మారాలని ఆశిద్దాం. All the best.